అవమానపరచకూడదు, అగౌరవపరచకూడదు. వాళ్ళ సలహాలు మంచిగా ఉంటాయి, పాటించండి. ఏదైనా లోపంగా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయండి. అర్థమైందండి? ఈ స్థితి ఖచ్చితంగా మనలో ఉండి తీరాలి. ఎందుకంటే మంచి జరగాలనే కదా, ఇది పాటిస్తున్న పిల్లలకు మంచి జరిగిద్ది అన్నటువంటి ఉద్దేశమే కదా. అదనమాట సంగతి. అర్థమైందండి? గనక ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైనా సలహా ఇస్తే వాటిని నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్ మైండ్తో ఆలోచించండి. వారి సలహాలను ప్రేమతో స్వీకరించే, ఆహ్వానించే ఓపెన్ హార్ట్ ఎప్పుడూ నీకు ఉండాలి. గుర్తుపెట్టుకో, ఎప్పుడూ నీ హృదయము తెరవబడి ఉండాలి. దేని కొరకు? దేని కొరకు? వారి సలహాల కొరకు. నీకేదైనా తప్పుగా అనిపిస్తే చెప్పు. పెద్దోళ్ళు కదా వాళ్ళు, ఆవేశపడరు. ఆలోచించి దాన్ని కొంచెం మార్చే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అర్థమైందా ప్రియులారా? తేలిగ్గా కొట్టేయకండి, తీసిపడేయకండి, తీసిపడేయొద్దు, తోసేయకండి. హృదయంలోకి రావాలి అయ్యి. కనుక కొట్టి పారేయటానికి వీలేదు, కొట్టి పారేయకండి, వారిని బాధ పెట్టకండి, వారిని బాధ పెట్టకండి. ఇది చాలా సీరియస్ విషయం, చాలా సీరియస్గా ఉండే విషయం ఇది. పెళ్ళైన కొంతకాలానికి పిల్లలు పుడతారు. పిల్లలు, ఇది కామెడీగా ఉన్నా ఇందులో చాలా లోతైన దేవుని సందేశం ఉంటుంది. ఏమండి, పిల్లలు పుడతారు. పిల్లలు కొంచెం కొంచెం పెరుగుతుంటారు, అదే అంతా అంతా అవుతారు. అప్పుడు ఈ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదండి, పెద్దోళ్ళు వాళ్ళు తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆ మనవణ్ణి మనవరాల్ని ప్రేమిస్తారు. తల్లిదండ్రులు కూడా ప్రేమించలేనంతగా వాళ్ళు ప్రేమిస్తూ ఉంటారు.
దయచేసి వాళ్ళ ప్రేమకు అడ్డుపడకండి, వాళ్ళ ప్రేమకు అడ్డుపడకండి. నాకంటే మీ తాత ఎక్కువైపోయాడా, మాకంటే మీ అమ్మమ్మ ఎక్కువైపోయిందా, మీ నానమ్మ ఎక్కువైపోయిందా? వాళ్ళ ప్రేమకు అడ్డుపడకండి. అమితమైన ప్రేమ ఉంటుంది ఆ పిల్లల మీద వాళ్ళకి, అమితమైన ప్రేమ. అసలు ఒక్కోసారి తల్లిదండ్రుల దగ్గరకు కూడా రారు పడుకోవటానికి. నానమ్మ దగ్గర, తాతయ్య దగ్గర, లేదా తాతయ్య దగ్గర అమ్మమ్మ దగ్గర పడుకుంటారు. వీళ్ళని వదిలి వాళ్ళు ఉండలేరు, వాళ్ళని వదిలి వీళ్ళు కూడా ఉండలేరు. అటువంటి పరిస్థితులు వస్తాయి. కారణం ఏంటంటే వాళ్ళు చూపించే అమితమైన ప్రేమ. అది గారాబంలాగా అనుకుంటారు మీరు. గారాబం చేసి నా పిల్లల్ని చెడగొట్టారు అన్న మాట రాకూడదు. మీ గారాబం వల్లే నా పిల్లలు నా మాట వినట్లేదు, నా పిల్లలు నాశనం అయ్యారు అంటుంటారు కొంతమంది. తప్పు, తప్పు. ఒకప్పుడు మీ మీదే ఉంది వాళ్ళకి ప్రేమ, మీ మీదే ఉంది వాళ్ళకి ప్రేమ. కానీ ఆ ప్రేమకు దూరంగా వచ్చారుగా మీరు, వచ్చారు లేదా? కొడుకంటే చాలా ప్రేమ, కోడలు రాగానే ఆ ప్రేమకు దూరంగా వెళ్ళిపోయాడు.